నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో MAY 2025 మాస గోచార ఫలితాలు మేషరాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ఫలితాల్లోకి వివరాల్లోకి వెళ్తే గనక ఈ మేషరాశి వారికి గోచార గ్రహస్థితి ఎలా ఉందంటే, గత మాసంలో కంటే కూడా ఈ మాసంలో 5 గ్రహాలు స్థాన మార్పిడి చెందేది ఉంటుంది. అయితే మేషరాశిని అనుసరించి రాశిలోనే రవి పంచమాధిపతి రవి సంచారం 15 వరకు సంచరించి మే 15 నుండి వృషభ రాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు. ఇక ద్వితీయంలో గురువు 15 వరకు సంచరించి మే 15 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. చతుర్థంలో కుజుని సంచారం జరుగుతుంది మాసాంతం వరకు. షష్టమంలో కేతు సంచారం మే 18 వరకు జరిగి షష్టమం నుండి పంచమంలోకి సింహరాశిలోకి మే 19న ప్రవేశం జరిగి మాసాంతం వరకు సంచరిస్తాడు. ఇక వ్యయస్థానంలో రాహువు మే 18 వరకు సంచరించి లాభస్థానానికి మే 19 నుంచి సంచారం చేస్తాడు కుంభరాశిలో. ఇక వ్యయస్థానంలో బుధుడు, శుక్రుడు, శని మాసాంతం వరకు అక్కడే సంచారం చేస్తారు. ఇది గ్రహాల గోచారం. అయితే బుధుడు వ్యయస్థానంలో 6 వరకు సంచరించి 7 నుండి మేషరాశిలో, 24 నుండి వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఇది గ్రహ మార్పుల స్థితిగతులు. ఈ స్థితిగతులను అనుసరించి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక, రాహు వ్యయంలో విదేశీ ప్రయాణాలను కలిగిస్తుంది. ఇక శుక్రుడు అయితే కనుక వ్యయంలో మిశ్రమంగా ఫలితాలు ఇస్తాడు. కొన్ని ఆ రోజులు ఆర్థిక లాభాలు చూడొచ్చు, కొన్ని రోజులు సంపద నష్టం, భారీ ఖర్చులు కూడా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు అయితే భౌతికంగా అనుభవించేది ఉంటుంది. ఇక బుధుడు అయితే 6 వరకు అనుకూలం కాదు, ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది, వాద్యాలు నివారించాల్సి ఉంటుంది. ఈ టైంలో ఎక్కువ పూర్తి చేపట్టిన పనులు పూర్తి చేయడానికి ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది, ఎక్కువ ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక శత్రువుల పట్ల కూడా జాగ్రత్త అవసరం. అవమానాలు నివారించడానికి శత్రువులకి దూరంగా ఉండాల్సింది ఎంతైనా అవసరం. ఇక శని అయితే వ్యయస్థానంలో అనుకూలం లేడు. ఇక నిరాశ, వ్యాధి, బాధను కలిగించేది ఉంటుంది. ఇక బుధుడు 7 నుండి 23 వరకు కూడా అనుకూలం లేడు. రాశిలో ఆందోళనలు, తలనొప్పి, గొంతు నొప్పికి అవకాశం కలిగిస్తుంది. అనవసరమైన ఖర్చుల పట్ల కూడా ఎక్కువ జాగ్రత్త పడాలి. ఇంటిలో శుభకార్యాలకు కూడా అడ్డంకులు ఎదురవుతాయి అనేది సూచిస్తుంది. ఇక ఇది మంచి 24 నుండి 30 వరకు అయితే బుధుడు కుటుంబ జీవితం బాగుంటుంది, మంచి ఆదాయాన్ని సూచిస్తుంది, ఆర్థికంగా ప్రయోజనం ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక ద్వితీయంలో గురుడు శత్రుజయం ఉంటుంది, స్నేహితుల నుండి మంచి సంతోషాన్ని పొందుతారు, పై అధికారుల నుండి లేదా ప్రభుత్వం ద్వారా కూడా సత్కరించబడేది కనపడుతుంది. ఇక శని అయితే అనుకూలంగా లేడని చెప్పుకున్నాము. నిరాశ, వ్యాధి, బాధను, శస్త్రచికిత్సకి అవకాశాలు కల్పిస్తుంది. ఇక జీవితకాలంలో ఆదా చేసిన డబ్బు ఎక్కువగా కోల్పోవచ్చు అనేది సూచిస్తుంది. ఉద్యోగాన్ని కోల్పోవచ్చు, శత్రువులను బాధ పీడించేది ఎక్కువగా ఉంటుంది. విడాకులు, విడిపోవడం ఉండవచ్చు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేదైతే ఉంటుంది. ఇక ఇమిగ్రేషన్ సమస్యలను ఎదుర్కోవచ్చు ఈ సమయంలో. జీవితం సజావుగా అనిపించదు, ఒంటరిగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు ఈ శని సంచారం వలన దీనిది. ఇక 4లో కుజుడు అనుకూలం కాదు, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం, ఆందోళన చెందే అవకాశం ఉంటుంది, సంబంధాలు ఇబ్బందుల్లో పడతాయి అనేది కూడా చెప్పవచ్చు. ఇక భూమి ఆస్తికి సంబంధించిన ఏవైనా సమస్యలుంటే నివారించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ సమయంలో. ఇక 15 నుండి రాశిలో 15 నుండి 15 తర్వాత కూడా రవికి కంటి సమస్యలు, కొన్ని అపార్థాలు, గొడవలు ఉండేందుకు ఆస్కారం. అయితే 5లో కేతు సంచారానికి కూడా సంతానానికి ఇబ్బంది కలిగేది ఉంటుంది. సంతాన విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక అసాధారణ ధనలాభాలు, అసాధారణ ఖర్చులు కూడా ఈ టైంలో ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా రాశిలోనే పంచమాధిపతి రాశిలో సంచారానికి మే 15 వరకు కూడా విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్కి కొంతవరకు బాగున్నా కొన్ని అడ్డంకులు కూడా ఎదురయ్యేది ఉంటుంది. రాశిలోనే కేతు సంచారం కూడా జరుగుతుండటం వల్ల కొన్ని సమస్యలు, ఇబ్బందులు విద్యార్థులు ఎదుర్కొనేదైతే కనిపిస్తుంది. ఇక పిల్లల ఆరోగ్యం విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి, ఊహాగానాలకు కూడా దూరంగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక 15 నుండి గురువు మిథునంలో సంచారానికి ప్రయాణాలు, విహారయాత్రలకి అవకాశాలు, బంధువులు, తోబుట్టుల ద్వారా సంతోషం ఇవన్నీ కూడా కల్పిస్తుంది. సంతోషకరమైన వైవాహిక జీవితం కూడా కల్పిస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. వృత్తిలో ఉన్నతి పదవులకి ఉండొచ్చు. సమాజంలో హోదా పెరుగుతుంది ఈ టైంలో. రచయితలు, ప్రచురణకర్తలు, పుస్తక రంగానికి సంబంధించిన వ్యక్తులకి, ప్రొఫెసర్స్కి కూడా మంచి సమయం అని చెప్పచ్చు. విదేశీ ప్రయాణాలకి ముఖ్యంగా అవకాశాలు కల్పించేది ఉంటుంది.
ఇక జీవిత భాగస్వామితో కూడా సంబంధాలు బాగుంటాయి. ఈ గురుని దృష్టి వలన మంచి ఆరోగ్యం పొందుతారు. సిబ్లింగ్స్తో మంచి సంబంధాలు ఉంటాయి. సహోద్యోగులతో కూడా మంచి సంబంధాలు ఉండేదానికి ఆస్కారం మంచిగా ఉంటుంది. ప్రయత్నించండి కూడా. ఉద్యోగంలో కొంత కొంత అశాంతి కల్పిస్తుంది, జాగ్రత్త పడండి ఈ విషయాలకి. మేజర్గా బాగానే ఉంటుంది. ఇక ఓవరాల్గా అయితే కనుక ఆధ్యాత్మిక విషయాలకి మంచి సమయంగా ఉంటుంది. సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, విష్ణు పూజలు, శనికి పరిహారాలు శ్రేయస్కరం, ఇంకా మంచి ఫలితాలకి అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా వివాహ అవకాశాలకి, సంతాన యోగంకి ఉంటుంది. మంచి ఆదాయం, మంచి పేరు, కీర్తి, సంపద, గవర్నమెంట్ సత్కారాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు, మతయాత్రలు ఉంటాయి. అయితే ఖర్చులను ఎక్కువగా నియంత్రించాల్సి ఉంటుంది ఈ మాసంలో. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, కానీ కంటి సమస్యలు, వినికిడి సమస్యలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది. నూతన వ్యాపార ప్రారంభానికి మంచి లాభాలు ఆశించవచ్చు, కానీ కష్టపడాల్సి ఉంటుంది. శత్రుజయం ఉంటుంది. పార్షికంగా బాగానే ఉంటుంది, మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగంలో 15 లోపు జాబుకి జాగ్రత్త, 15 తర్వాత బాగుంటుంది. భూమి ఆస్తి విషయాలకి అంత అనుకూలతలు తక్కువ. వాహనాలతో జాగ్రత్త. నటన, మోడలింగ్ రంగం వారికి మంచి ఆదాయం. 15 తర్వాత ఉద్యోగస్తులకి దూర ప్రాంత బదిలీలకు కూడా అవకాశం కల్పిస్తుంది. నటన, మోడలింగ్ రంగం వారికి మంచి ఆదాయం. జీవిత వ్యాపార భాగస్వామ్యంలోకి అనుకూలతలు ఏర్పడతాయి 15 తర్వాత. ఇది ఈ మేషరాశి వారికి శుభాశుభ ఫలితాలు. వీరు సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, విష్ణు పూజలు, శనికి పరిహారాలు శ్రేయస్కరం. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.